హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో సో మనం ఈడబ్ల్యూఎస్ అప్లికేట్ అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఫిల్ చేయాలో చూసుకుందాం. సో అది ఫిల్ చేయాలంటే ఫస్ట్ మన దగ్గర ఒక మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ జిరాక్స్లు అయితే దగ్గర పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మనకు అప్లికెంట్ నేమ్ అని చూపిస్తుంది కదన్నమాట. సో మీ యొక్క నేమ్ అంటే ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో సో దాని యొక్క నేమ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అన్ని క్యాపిటల్ లెటర్స్లో అయితే ఎంటర్ చేయాలి. సెకండ్ రిలేషన్షిప్ అంటే అతను ఫ్యామిలీతోని ఎటువంటి రిలేషన్షిప్లో ఉన్నాడు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో మీ యొక్క రిలేషన్షిప్ అంటే ఏంటో ఎంటర్ చేయాలన్నమాట. సో సన్నా, వైఫ్, డాటరా అని చెప్పేసి, సన్ ఆఫ్, సో మీ యొక్క తండ్రి గారి పేరు అని చెప్పేసి ఎంటర్ చేయాలన్నమాట. సో మీ తండ్రి గారి పేరు అయితే ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకు జెండర్ అడుగుతుంది అనమాట, మేలా ఫీమేల్ అని అడుగుతుంది. సో ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనమాట. మీ యొక్క మొబైల్ నంబర్, మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఇచ్చేయండి. తర్వాత ఇక్కడ మీ యొక్క మెయిల్ ఐడి అయితే మనకి ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నాయి మాత్రం మ్యాండేటరీ అనమాట. మీరు మీతే మీ ఇష్టం అనమాట, ఫిల్ చేస్తే చేయాలి లేకపోతే లేదనమాట. తర్వాత మీ యొక్క రేషన్ కార్డ్ నంబర్, మీ యొక్క ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేయండి అనమాట. సో ఇక్కడ మీ యొక్క రేషన్ కార్డ్ నంబర్, మీ యొక్క Aadhaar card number enter enter చేయాలి. తర్వాత మీ యొక్క క్యాస్ట్ ఏంది అని చెప్పేసి అడుగుతుంది. సో మీరు ఓసీనా లేకపోతే ఏది ఏ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళని ఎంటర్ చేయాలి. తర్వాత so purpose of income certificate అంటే మీకు దేనికోసం కావాలి, సివిల్ పోస్టా లేకపోతే దేనికోసం మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లై చేసుకుంటున్నారని చెప్పేసి అడుగుతుంది అనమాట. నేను సివిల్ పోస్ట్ అని ఎంటర్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ మీ యొక్క డోర్ నెంబర్ అనమాట, ప్రజెంట్ అడ్రస్ అని అడుగుతుంది, పర్మనెంట్ అడ్రస్. సో మీ లొకాలిటీ ల్యాండ్ మార్క్ అంటే మీ ఏరియా, అంటే మీ ఏరియా ఏ లొకాలిటీ కింద వస్తుంది. ఒకవేళ మీరు మున్సిపాలిటీ అయితే సో మీ ఏరియా యొక్క లొకాలిటీ ఎంటర్ చేయండి అంటే అదే ఉంటుంది అనమాట. సో మీ యొక్క లొకాలిటీ అని అడుగుతుంది అనమాట. తర్వాత మీ యొక్క డిస్టిక్ ఏంది, కంప్లీట్ అడ్రస్ అయితే ఎంటర్ చేయాలి మనమైతే కంపల్సరీగా. తర్వాత మీ యొక్క విలేజ్, మీ యొక్క పిన్ కోడ్. తర్వాత ఇక్కడ మనకు డీటెయిల్స్ ఆఫ్ the assets అని చూపిస్తుంది కదా. సో డీటెయిల్స్ ఆఫ్ అసెట్స్ అనే సెక్షన్లో మనం ఏం ఫిల్ చేయాలి అంటే, సో ఇది ఫిల్ చేసే ముందు మనం కొన్ని తెలుసుకోవాలన్నమాట. సో సో మీరు ఈడబ్ల్యూఎస్కి ఎలా ఎలిజిబుల్ అని చూసుకున్నట్టుకుంటే, సో మీ ఇన్కమ్ అనేది ఇయర్కి ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉండాలన్నమాట. అంటే మీ ఇన్కమ్ సర్టిఫికేట్లో మీ ఇన్కమ్ వచ్చేసి మీకు ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉండాలి. అదేవిధంగా మీకు ఏదైనా అపార్ట్మెంట్ ఉన్నా, సో అపార్ట్మెంట్ వచ్చేసి మీకు థౌజండ్ స్క్వేర్ ఫీట్ లోపే ఉండాలన్నమాట. అంతకన్నా ఎక్కువ ఉంటే మీరు ఈడబ్ల్యూఎస్కి అనేది ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా మీకు ఏదైనా రెసిడెన్షియల్ ఫ్లాట్ ఉంటే ఫ్లాట్ ఉంటే అంటే మనకు నోటిఫైడ్ మున్సిపాలిటీస్ కొన్ని ఉంటాయి అన్నమాట. సో ఆ నోటిఫైడ్ మున్సిపాలిటీలో మనకి రెసిడెన్షియల్ ఫ్లాట్ అనేది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకే ఉండాలన్నమాట. అంతకన్నా ఎక్కువ ఉంటే మీరు మీరు ఈడబ్ల్యూఎస్కి అయితే అనర్హులు అనమాట, అప్లై అయితే చేసుకోవద్దు. సో అదేవిధంగా మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటాయి అనమాట. సో అవి నోటిఫైడ్ కాని ఏరియాస్ అనమాట, మున్సిపాలిటీ కింద రాని ఏరియాస్ కానీ మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు అయితే చాయిస్ అయితే ఉంది అనమాట. సో ఇది చూసుకొని అయితే అప్లై చేసుకోవాలంటే మీది ఏ నోటిఫైడ్ మున్సిపాలిటీ కింద వస్తుందా రాలేదా మనం గూగుల్లో గూగుల్లో కొడితే లిస్ట్ వస్తుంది అనమాట. ఆ లిస్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు మనం ఎలా ఫిల్ చేయాలో చూపిస్తాం ఫ్రెండ్. సో ఇక్కడ మనకి నేమ్ ఆఫ్ the pattadar passbook అని అడుగుతుంది అనమాట. సో అగ్రికల్చర్ ల్యాండ్ ఒకవేళ అవైలబుల్ ఉంటే అవైలబుల్ బాక్స్ మీద క్లిక్ చేసి నేమ్ ఆఫ్ the పట్టాదార్ అంటే మీ యొక్క ల్యాండ్ ఫైవ్ ఏకర్స్ వరకు ఉండాలని చెప్పుకున్నాం కదా. సో అది ఎవరి పేరు మీద ఉందని చెప్పేసి ఎంటర్ చేయాలి. సో ఎంత భూమి అయితే అంత భూమి మొత్తం ఎంటర్ చేయొద్దు అనమాట. సో ఎవరిదైనా ఇక్కడ మనం టూ కాలమ్స్ ఇచ్చాను కాబట్టి టూ కాలమ్స్ వరకు అయితే ఎంటర్ చేయండి. సో నేనైతే ఎంటర్ చేస్తున్నాను అనమాట. సో రిలేషన్షిప్ అంటే మీకు ఎటువంటి రిలేషన్స్ ఉన్నాడు అప్లికెంట్కి అంటే ఫాదర్ ఆఫ్ అని పెట్టండి, ఎఫ్ వన్ పెడితే సరిపోతుంది. సో సర్వే నెంబర్ మీకు ఐడియా మీకు పట్టాదారు పాస్బుక్ మీద ఉంటుంది సర్వే నెంబర్ అని చెప్పేసి ఆ సర్వే నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఎక్స్టెంట్ అని ఎన్ని ఎకరాలు ఉందని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో మీ యొక్క పట్టాదారు ఖాతా నెంబర్ ఉంటుందన్నమాట పట్టాదారు పాస్బుక్ మీద చూసుకొని ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఒకవేళ ఉంటే అవైలబుల్ ఉంటే ల్యాండ్ డీటెయిల్స్ అవైలబుల్ ఉంటేనే ఎంటర్ చేయాలి, లేకపోతే not available అని పెట్టేసి సరిపోతుంది అనమాట. సో మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఖాతా నెంబర్ ఎంటర్ చేసి నేమ్ ఆఫ్ the district అడుగుతుంది అనమాట. So name of the mandal ఏది వస్తుంది మీద అని చెప్పేసి, తర్వాత నేమ్ ఆఫ్ the village, తర్వాత టోటల్ ఇన్కమ్ అంటే ల్యాండ్ ఇన్కమ్ ఎంత హోల్డ్ చేసింది అంటే మీకు భూభారతిలో కానీ ధరణి పోర్టల్లో చూపిస్తుంది. సో అప్రాక్సిమేట్లీ మీరైతే ఎంటర్ చేయండి ఎంత ఇన్కమ్ హోల్డ్ చేస్తుంది ల్యాండ్ అని చెప్పేసి. తర్వాత ఇక్కడ మనకు రెసిడెన్షియల్ ప్రాపర్టీ అని చూపిస్తుంది కదా, ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్ కానీ ఒకవేళ అవైలబుల్ ఉంటే టిక్ పెట్టండి. ఒకవేళ మీకు రెసిడెన్షియల్ ఏదైనా ఫ్లాట్స్ లేకపోతే కనుక నో not available అని పెట్టేసేయండి. సో నేనైతే అవైలబుల్ అని పెడుతున్నాను. So name of the owner అంటే మనకు ఎవరు ఓనర్ ఉన్నారు ఆ ఫ్లాట్కి అని చెప్పేసి అడుగుతుంది. Relationship with applicant father, details of the property ఒకవేళ ఉంటే మీరు ఎంటర్ చేయండి. సో ఎన్ని స్క్వేర్ ఎంత స్క్వేర్ ఫీట్లో ఉంది అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో మీకు మీకు ఐడియా ఉంటే ఎంటర్ చేయండి అనమాట. సో నోటిఫైడ్ మున్సిపాలిటీ కింద వస్తుందా లేకపోతే ఎట్లా వస్తుందని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో ఎంటర్ చేయాలన్నమాట. సో ఇది మనకి అపార్ట్మెంట్స్ కింద అనమాట. సో మనకు అపార్ట్మెంట్స్ మనం ఎంటర్ చేసాం కదా, థౌసండ్ స్క్వేర్ ఫీట్స్ వరకు అయితే ఉండాలి లాస్ట్, అంతకన్నా మించి ఎక్కువ ఉండదు. సో నేను థౌసండ్ స్క్వేర్ ఫీట్స్ చేస్తున్నాను. డీటెయిల్స్ ఆఫ్ the property అని అడుగుతుంది, దానికి డీటెయిల్స్ మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఎంటర్ చేయండి. సో ఇది నోటిఫైడ్ మున్సిపాలిటీ కింద వస్తుందా లేకపోతే దేని కింద వస్తుందా మీరైతే చూసుకోవాలన్నమాట. సో ఇది మున్సిపాలిటీ ఏది వస్తుందని చెప్పేసి అడుగుతుంది. So name of the district, అదే నేమ్ ఆఫ్ the mandal, తర్వాత name of the village. So total income of the property approximately అడుగుతున్నాను అనమాట. సో మీరు అప్రాక్సిమేట్లీ అయితే ఇవ్వాలి అనమాట, ఎంత ఇచ్చినా సరిపోతుంది. సో మీరు అంటే ట్రూగా అయితే ఇవ్వాలన్నమాట. తర్వాత ఇక్కడ మనకి residential property details if notified municipality plots అంటే మీకు కనుక ప్లాట్స్ ఉన్నట్టయితే అంటే హండ్రెడ్ అన్న మనకి ఎంత ఇచ్చినట్టు వాల్యూస్ అయితే మనకి ప్రజెంట్ అయితే మనకి hundred square yards two hundred square yards అయితే ఇచ్చారు కదా. ఒకవేళ అవైలబుల్ ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే లేదు అవసరం లేదు. సో not available పెట్టినా సరిపోతుంది, మాకు ఎటువంటి ప్లాట్స్ లేవన్నట్టు. ఒకవేళ అవైలబుల్స్ ఉంటే ఆ ఓనర్ ఎవరు, relationship with applicant, details of the property ఎంత స్క్వేర్ యార్డ్స్లో ఉందని చెప్పేసి ఎంటర్ చేయాలన్నమాట. సో నేను not available అని పెడుతున్నాను.
తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సో ఇక్కడ మనకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అడుగుతుంది అనమాట. సో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఒకవేళ అవైలబుల్ ఉంటే ఎంటర్ చేయండి. అంటే మీ దగ్గర ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే సో ఎంటర్ చేయండి, లేదంటే అవసరం అనమాట. నాకు ఇన్కమ్ ఫ్రమ్ the employment అయితే ఎవరు లేరు. సో ఒకవేళ బిజినెస్ అంటే ఇన్కమ్ ఫ్రమ్ బిజినెస్ కానీ ప్రొఫెషన్ కానీ ఏదైనా ఉన్నట్టయితే ఎంటర్ చేయాలన్నమాట. సో అంటే మీ అంటే name of the employee with designation అని అడుగుతుంది అనమాట. సో అతని పేరు అనేది ఎంటర్ చేయాలి. మీకు ఏదైనా బిజినెస్ ఉంటే so relationship with applicant father అని పెడుతున్నాను. సో అది దాని అడ్రస్ ఏం ఎక్కడ అనమాట, ఎక్కడ ఉంది అనమాట, దాని అడ్రస్ అయితే ఎంటర్ చేయాలి. సో కంపెనీ ఆర్ ఆర్గనైజేషన్ ఏదైనా కావచ్చు. సో దానికి సంబంధించిన అడ్రస్, నేచర్ ఆఫ్ బిజినెస్ అంటే దీనికి సంబంధించిన బిజినెస్ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో నేను ఇప్పుడు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెడుతున్నా. యాన్యువల్ టర్న్ ఓవర్ ఎంత వస్తుంది, యాన్యువల్ ఇన్కమ్ మనకైతే ఎనిమిది లక్షల కన్నా ఎక్కువ ఉండొద్దు. సో నేను ఫైవ్ ల్యాక్స్ అని పెడుతున్నాను. సో ఇక్కడ మనకి డిక్లరేషన్ అనేది బాక్స్ మీద క్లిక్ చేసేసి అంటే రైట్ మార్క్ ఇచ్చేసి తర్వాత ఇక్కడ మనకి application form plus ration card, Aadhaar card, recent passport size photos అయితే ఉండాలన్నమాట. అదే signature of the parent, applicant signature కూడా ఉండాలన్నమాట డాక్యుమెంట్స్. ఇక్కడ మీ యొక్క ఫాదర్ నేమ్, ఫాదర్ యొక్క సిగ్నేచర్ అయితే మీరైతే పెట్టేయాలి. తర్వాత ఇది మ్యాండేటరీ అనమాట. తర్వాత మీ యొక్క సిగ్నేచర్ అని పెట్టేసి సరిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ ఈ ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మనం తీసుకొని అదేవిధంగా మన ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ జిరాక్స్తోనే అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అయితే ఫామ్ అయితే ఫిల్అప్ చేయొచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్.